పెనం మీద నుంచి పొయ్యి మీద పడ్డట్టు అయింది మన పన్నీర్ సెల్వం పరిస్థితి. పన్నీర్ సెల్వం పరిస్థితి ఎలా ఉందంటే, బస్సులో ఆడవాళ్ల సీట్లో కూర్చున్న మగ ప్యాసింజర్ల ఎప్పుడు ఆడవాళ్ళు వస్తే వాళ్ళకి సీట్ ఇచ్చి తాను నిలబడడం, తర్వాత ఖాళీ అయ్యాక కూర్చోవడం అంటూ సోషల్ మీడియాలో ఏటకారంగా మెసేజ్లు ట్రావెల్ అవుతున్నాయి. నిజంగా అలాగే ఉంది మరి పన్నీర్ సెల్వం గారి పరిస్థితి. అంతా అనుకున్నట్లే జరుగుతుంది. అమ్మ వీరవిధేయుడు పన్నీర్ సెల్వం నుంచి చిన్నమ్మ శశికళ సీఎం కుర్చీ లాగేసుకున్నారు. అమ్మ మరణం సందర్భంలో సీఎం అయితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనే భావనతో పన్నీర్ సెల్వానికి కుర్చీ అప్పగించిన చిన్నమ్మ ఆ తర్వాత మెల్లగా పార్టీని తన గుప్పెట్లో పెట్టుకుంది. అమ్మ తర్వాత చిన్నమ్మే అన్నంతగా పార్టీ కేడర్ను శాసించింది. పన్నీర్ సెల్వం వర్గం ఎత్తులను చిత్తు చేసింది. ఏకంగా పన్నీర్ సెల్వం చేతనే తనను అన్నాడీఎంకే శాసనసభాపక్ష నేతగా ప్రతిపాదింపచేసింది. ముందుగా పోయస్ గార్డెన్లో సమావేశమైన అన్నాడీఎంకే పార్టీ శాసనసభాపక్షం శశికళను తమ పార్టీ శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వం శశికళను సీఎంగా ప్రతిపాదించారు. దీంతో ఆమెను సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన శశికళ పోయస్ గార్డెన్ నుంచి ఏఐఏడిఎంకే కార్యాలయానికి బయలుదేరారు. అదే సమయంలో పన్నీర్ సెల్వం తన సీఎం పదవికి రాజీనామా చేశారు. శశికళను శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్న లేఖను గవర్నర్కు ఆ పార్టీ నేతలు అందజేశారు. ఈ రోజే శశికళ తమిళనాడు నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉన్నట్లు అన్నాడీఎంకే శ్రేణులు తెలిపాయి. ఇక తమిళనాట జయశకం ముగిసి శశికళ శకం మొదలవబోతుందని అందరూ అనుకుంటున్నారు. మొత్తానికి అలా జరిగిందనమాట.